Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
కవిత గారి కేసు ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించిన ఆరోపణలు ఏవైతే ఎదుర్కొంటున్నారో అది మూవ్ అవుతోంది. మీకు చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఎన్నికల ముందు కవిత గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఏదైనా కనిపిస్తుందా?
అరెస్ట్ అవుతారా, లీగల్ ప్రాసెస్ జరపాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నట్టుగా ఉన్నారు. ఆ న్యాయ ప్రక్రియలో ఎక్కువగా బహుశా సమయం తీసుకోవడానికి వాళ్ళు ప్రయత్నించవచ్చు. ఇంత హడావుడిగా అంటే కొంత లోపరుచుకోవడానికి, ఒత్తిడి పెట్టడానికి, కొంత బెదిరించడానికి వాడుతున్నంతగా ఎన్నికల లోపే అరెస్ట్ చేసి తద్వారా కాంగ్రెస్కు మేలు చేద్దామని బీజేపీ అనుకుంటుందనేది కూడా ప్రశ్నే.
అలా ఉంటుందా?
అంతే కదా. BRS
అంటే first target BRS,
first target జాతీయ స్థాయిలో కాంగ్రెస్, కానీ బీఆర్ఎస్ను చాలా ఎక్కువగా మీరు దెబ్బతీస్తే, ఉదాహరణ కవితను అరెస్ట్ చేయడం లాంటివి జరిగితే అది నేరుగా కేసీఆర్ కుటుంబం మీద బీఆర్ఎస్
అంటే ఆ ప్లేస్ని భర్తీ చేయొచ్చని బీజేపీ అనుకుంటుందా?
వాళ్ళు అంతే కదండి. వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశాన్ని, తెలంగాణలో బీఆర్ఎస్ను దెబ్బతీసి తాము ప్రధానమైన రెండవ పార్టీగా రావాలనేది వాళ్ళ ఆలోచన, ఆశ, కనీసం ఆశ.
అంటే కాంగ్రెస్కి మేలు చేయడం ద్వారా బీఆర్ఎస్ని దెబ్బ కొట్టచ్చు అనేది
మొదటి భాగం వాళ్ళ ఎజెండా కాదు. బీఆర్ఎస్ను దెబ్బ కొట్టాలి, పడినవాడు మళ్ళీ లేవడానికి మేము దోహదకారులం కాకూడదు, వాళ్ళు దెబ్బతింటేనే మేము ఎదుగుతాం, వాళ్ళు కూడా ఉంటే మేము ఎదగం. కాదు రేపొద్దున ఇందాక హిమాచల్లో లాగా కాంగ్రెస్లోనే ఒక క్రైసిస్ వచ్చిందనుకోండి, అప్పుడు తప్పకుండా దాన్ని ఉపయోగించుకుంటారు. అంటే ఒక పరిస్థితిని ఉపయోగించుకొని నిలబడడానికి లేకపోతే ఎదుటి వాళ్ళను కూలదోయడానికి ప్రయత్నించడం వేరు, కేవలం ఇంకొకరి కోసం అయితే వాళ్ళు చేయరు. బీజేపీకి తప్పకుండా ప్రయోజనం కలుగుతుందని భావించినప్పుడు అలాంటి చర్యలకు వాళ్ళు సిద్ధపడతారు.
అంటే షార్ట్ టర్మ్ గోల్స్ కాదు, లాంగ్ టర్మ్ గోల్సే ఉంటాయి
లాంగ్ టర్మ్ గోల్స్ మొత్తంగా అదే. ఇప్పుడు ఏపీలో కూడా పొత్తు పెట్టుకుంటారా లేదా ఈ చర్చ అంతా వాళ్ళు లాంగ్ టర్మ్ గోల్స్ చూస్తున్నారు. మీకు ఇంకొక మాట కూడా చెప్పాలి, మోదీ వచ్చేస్తారు అది ఇది ఇవన్నీ కూడా వాళ్ళు అవసరాన్ని మించి హైప్ ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళను మొదటిసారి తీసుకొచ్చిన ప్రశాంత్ కిషోరే చెప్తున్నాడు, బీజేపీకి ఒక్కదానికే 370 స్థానాలు రావటం అనేది అది అవాస్తవం, అది జరగదు అని చాలా చాలా సూటిగా చెప్తున్నాడు ఆయన. ఇతరులందరినీ కలుపుకొని, లేకపోతే అంత చీదరించుకున్న నితీష్ కుమార్తో మళ్ళీ ఎందుకు చేతులు కలిపారు? ఉదాహరణకు తెలుగుదేశము జనసేన కలిసి ముందుకు పోతామని ఎన్నిసార్లు ప్రకటించినా మాకేం సంబంధం, మాకెందుకు అని తేలిగ్గా తీసిపారేసే.
ఓకే, అది మాట్లాడదాం మనం. ఈ తెలంగాణకు సంబంధించి మీకు ఎందుకంటే
అంటే నేను చెప్తుంది ఒకటే, జాతీయ స్థాయిలో బీజేపీ ఇంకా తిరుగులేదు అనే అభిప్రాయం వాళ్ళకేం లేదు. చాలా జాగ్రత్తగా తమను కాపాడుకోవాలి మెజార్టీని అనే స్పృహలోనే వాళ్ళు ఉన్నారంటున్నా. అందుకే మీకు అయోధ్య రామాలయం అయిన తర్వాత కూడా మళ్ళీ జ్ఞానవాపి అన్నారు, ఇంకోటి అన్నారు, ద్వారకాకి వెళ్ళి నీళ్ళ సముద్రంలో మునిగి కూడా నమస్కారాలు పెట్టారు మోదీ గారు. అందుకని వాళ్ళు ఏ అస్త్రాన్ని కూడా వదిలిపెట్టదలుచుకోలేదు.
అంటే ప్రస్తుతం తెలంగాణ ఎన్నికలకు సంబంధించి చూస్తే లోక్సభ గత ఎన్నికల్లో కేవలం ఒక స్థానంలో ఎంఐఎం వస్తే 3 స్థానాల్లో కాంగ్రెస్, 4 స్థానాల్లో బీజేపీ, 9 స్థానాల్లో బీఆర్ఎస్ వచ్చిన పరిస్థితి. అసెంబ్లీ 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒక్క స్థానంలో మాత్రమే బీజేపీ గెలుపొందింది. పార్లమెంట్ దగ్గరకు వచ్చేటప్పటికి 4 స్థానాలకు పెరిగాయి. ఇప్పుడు బీజేపీ 9 స్థానాల్లో అధికారంలో ఉంది తెలంగాణ అసెంబ్లీలో. అయితే ఇప్పుడు త్వరలో జరగబోతున్న ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉంది? మీకు ఒక అంచనా లాంటిది ఏదైనా ఉందా?
అంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి మెరుగైన పరిస్థితి ఉంటుంది.
అంటే సింగిల్ లార్జెస్ట్ కాంగ్రెస్ వస్తుంది.
సింగిల్ లార్జెస్ట్ పార్టీగా వస్తుంది. అది 15 12 అనే ప్రశ్న తప్ప ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీ ఇంకా గుడ్ will enjoy చేస్తూ ఉంది.
సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు? Second BRS, బీజేపీనా?
Second BJP will be main rival. BJP ప్రధానమైన పోటీదారుగా ఉంటుంది. పైగా మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా ప్రజలు పార్లమెంట్కు అసెంబ్లీకి రకరకాలుగా ఓట్లు వేయడం మనం చూస్తాం.
అవును అవును,
శాసనసభలో ప్రత్యామ్నాయం వేరు, పార్లమెంట్లో వేరు.
Cross voting.
So cross voting కాబట్టి మోదీకి ఇంత మీరు చెప్తున్నట్టు జాతీయ స్థాయిలో ఇవి అయోధ్య ఇవన్నీ ఉన్నప్పుడు దాని ప్రభావం ఇక్కడ కూడా పడుతుంది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ కావాలని ఒక అడుగు వెనకేసింది, కాంగ్రెస్ రాకుండా చేద్దాము అని. అది విఫలమైంది. కానీ ఓటింగ్ పెరిగింది, సీట్లు కూడా కొంచెం పెరిగాయి. కానీ అలా కాకుండా వాళ్ళు కేవలం తాము గెలవడమే పెట్టుకొని ఉంటే బండి సంజయ్ తరహాలో అంతకుముందులాగే అగ్రెసివ్ హిందుత్వాన్ని వాళ్ళు అనుసరించి ఉంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ కొంచెం డిఫరెంట్గా ఇంకొంచెం మెరుగ్గా కూడా ఉండేదేమో తెలియదు. వాళ్ళు అప్పుడు ఏమనుకున్నారంటే బీఆర్ఎస్ మళ్ళీ వచ్చినా పెద్ద ప్రాంతీయ పార్టీయే, కాంగ్రెస్ను రాకుండా చేద్దాం అనుకున్నారు. దానివల్ల తమను తాము కొంచెం తగ్గించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ విజృంభించడానికి వాళ్ళు అన్ని అస్త్రాలు ఉపయోగించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి BJP will be second party. BRS in fact వాళ్ళ అంతర్గతంగా ఏమనుకున్నా కానీ వాళ్ళు కొంత ఇబ్బందిలోనే ఉన్నారు. ఎలా మళ్ళీ కాన్ఫిడెన్స్ను నిలబెట్టడం ఎట్లా, మళ్ళీ పార్టీని కాలు చేయటం ఎట్లా. గతసారి అసెంబ్లీ నుంచి లోక్సభకు తేడా రావడానికి కొన్ని చోట్లైనా కానీ బీఆర్ఎస్కు వ్యతిరేకంగా కాంగ్రెస్ ఓటర్లు ఇటేయటం, ఆ ఓటర్లు అటేయటం కూడా జరిగిందేమో అన్న సందేహాలు రాజకీయ మీడియా వర్గాల్లో ఉన్నాయి.
మోడీ ఫ్యాక్టర్ కూడా.
మోడీ ఫ్యాక్టర్ ఎట్లాగో ఉంది, నేషనల్ ఫ్యాక్టర్ విషయం తెలుసు కాబట్టి కేసీఆర్ అసెంబ్లీ ఎన్నికలు ముందుగా పెట్టడం అనే ఒక కొత్త పద్ధతి తీసుకొచ్చాడు.
ఓకే, అవునవును
రెండూ కలిసి పెడితే ఆ ప్రభావం ఇక్కడ పడుతుందేమో అని.
అవును.